అక్షయ్కి ముక్కుపొడికి ఇవ్వడానికి ఇంకా ఊర్లో జనాలు అలాగే అవని శ్రీకర్లు అందరూ రెడీగా ఉంటారు. వేద లేపడం వల్ల అవని వెళ్ళి వేదం పిలుచుకొస్తుంది. కానీ వేద మనసు దిగులుగా ఉంటుంది. ఇంకా అలా చూస్తుంది. పంతులు గారు దేవుడికి పెట్టి పూజ చేశాక ఇంకా వేదాన్ని పిలుస్తూ ఉంటారు. కానీ వేద మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ, అమ్మవారి ఆశీర్వాదం పొందిన ఈ ముక్కు పుడకను మీ చేతుల మీదుగానే అక్షయ అమ్మకి పెట్టండి అని పంతులు అంటూ ఉంటారు. వేద ఇంకా అలా చూస్తుంది. పంతులు గారు ఇంకా ముక్కు పుడక తీసుకొని ఇంకా అలాగే దిగులో చూస్తుంది. అక్షయ అవని శ్రీకర్లు ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. పక్కన నిహారిక కృష్ణ సార్ చాలా టెన్షన్గా చూస్తూ ఉంటారు. వేద ఇంకా అలా చూడడం వల్ల ఏంటి ఏం ఆలోచిస్తున్నా, తొందరగా ఇవ్వు అని ప్రార్థన కంగారు పెడుతూ ఉంటారు. మీరు అందరూ నన్ను క్షమించాలి, నేను ఇప్పుడు అక్షయ్కి ముక్కు పొడుకు ఇవ్వదలుచుకోవట్లేదు అని వేద అన్నమాటలకి అవని శ్రీకర్ ప్రహాదరావు అక్షయ్ షాక్ అవుతూ ఉంటారు. నిహారిక కృష్ణ శౌర్య ఇంకా నవ్వుకుంటూ ఉంటారు. పెద్దరాజు అయమని చూస్తూ ఉంటారు. అక్షయ్తో ప్రసాదం కూడా నేను చేయించాలని చెప్పి అనుకోవట్లేదు అని చెప్పి వేద నేను చెప్తూ ఉంటుంది. ఇంకా ప్రహ్లాదరావు అవని శ్రీకర్ అక్షయ్కి అలాగే ఏం అర్థం కాదు షాకులు చూస్తూ ఉంటారు. నిహారిక కృష్ణ శౌర్య సంతోషంతో అలాగే చూస్తూ ఉంటారు.